గాజులపేట గ్రామము. గాజులపేట sc కాలనీకి కాంగ్రెస్ పార్టీకి గొప్ప అవినాభావ సంబంధం కొనసాగుతున్నదని చెప్పవచ్చు. గాజులపేట గ్రామంలోని sc కాలనీకి అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఆర్థికంగా, రాజకీయంగా, మానసికంగా, పరిపాలన పరంగా, వ్యక్తుల యొక్క స్వేచ్ఛ స్వాతంత్ర్యాల పరంగా, అభివృద్ధి పరంగా వెనుకబాటుతనమును అనుభవిస్తూ sc కాలనీ ఎదుగుదలకు నోచుకోలేకపోతున్నది. వివక్షలను సైతం ఎదుర్కొంటూ 1.25 లక్ష సవాళ్లకు దీటుగా నిలుస్తూ ఉన్నది. ఆర్థిక అసమానతలను తొలగించడానికి, ముంపు ప్రాంతం నుంచి బయటకు తీసుకురావడానికి, వివక్షలను రూపుమాపడానికి గ్రామ ప్రజలలో వారిని కలగొలుపుగా చేస్తూ, గ్రామ ప్రజలందరిలోనూ మమేకం చేస్తూ sc కాలనీ ప్రజలను ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కంకణ బద్దనంతో నడుం కట్టి వివిధ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది. బహుశా మానవ సేవే మాధవ సేవ అనే కోణంలో మరి ప్రజలను కాంగ్రెస్ పార్టీ చూస్తున్నదని మనం చెప్పుకోవచ్చు. అత్యంత నాలుగు శుభకరమైనటువంటి పనులను ఎస్సీ వాళ్లకు మరి కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది అని చెప్పవచ్చు. వాటిలో మొదటిగా 1980 లేదా 90 మధ్యకాలంలో ఎస్సీ వాళ్ళని బీసీ కాలనీకి ఆనుకుని ఉండే విధంగా, అంటే ఇప్పటి హై స్కూల్కు ముందు భాగంలో ఉండే స్థలం 4 ఎకరాల 19 గుంటల భూమిని, అంటే స్థలమును ప్రభుత్వమే ఖరీదు చేసి వారికి ఇవ్వడం జరిగింది. అట్టి భూమిలో ఎస్సీ ప్రజలకు 40 కుటుంబాలకు దీపపు బుడ్డి ఆకృతిలో 40 ఇళ్లను ప్రభుత్వమే కట్టి వారికి ఇవ్వడం జరిగింది. దాంతో ఎస్సీ ప్రజలు ఆనందం, హర్షం వ్యక్తం చేశారు. మరి అంతకు వరకు పూరి గుడిసెలలో, మట్టి మిద్దెలలో, రేకుల గుడిసెలలో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ 40 ఇళ్లను కట్టి ఇవ్వడము అనేది sc కాలనీ ప్రజలకు అత్యంత ఆనందదాయకంగా ఆ రోజు ఉన్నది అని చెప్పవచ్చు. ఇకపోతే రెండవది, 1990 2000 సంవత్సర మధ్యకాలంలో, అంటే దశాంకంలో sc కాలనీకి ఆనుకుని ఉండే తూర్పు ప్రాంతంలో ఉండే 2 ఎకరాల 17 గుంటల భూమిని ప్రభుత్వమే ఖరీదు చేసి వారికి కేటాయిస్తూ దేశంలోనే రెండవ చోటును సెలెక్ట్ చేస్తూ హెక్టోకోను అనే ఆకృతిలో 40 కుటుంబాలకు ఒక మోడల్కు నాలుగు వైపులా నాలుగు ఇండ్లు ఉండేటట్టుగా వారికి ప్రభుత్వమే కట్టి ఇవ్వడం జరిగింది. అంటే ఎస్సీ కాలనీ ప్రజలలో మరి నాలుగు వైపులా నాలుగు కుటుంబాలు ఉండి మరి 40 ఇళ్ళు ఒకే చోట ఉండేటట్టుగా ఒక కాలనీ, హెక్టో కాలనీ నిర్మించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. దీంతో ఎస్సీ ప్రజలు చాలా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇకపోతే మూడవ ప్రభుత్వ సహకారంగా ఎస్సీ కాలనీ ప్రజలకి సోమన్నగడ్డకు 2 ఎకరాల 17 గుంటల భూమిని ఇవ్వడం జరిగింది. మరి దాన్ని వారు ఇప్పటికి కూడా అనుభవిస్తూ మరి వ్యవసాయంగా లేదా ప్లాట్ల రూపంలో లేదా ఇంటి కట్టుకోవడానికి నిర్మాణ రూపంలో వారికి ఇప్పుడు చేదోడు వాదోడుగా ఆ ఆస్తి వారి సొంతంగా ఉన్నది అని చెప్పవచ్చు. దాన్ని కాంగ్రెస్ పార్టీ 2 ఎకరాల 17 గుంటలను ఇవ్వడం జరిగింది. ఇకపోతే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, జిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా, వీరి ఇద్దరి ఆధ్వర్యంలో ప్రస్తుతము ఎస్సీ కాలనీలో కడు పేదవారిని గుర్తించి అర్హులను గుర్తిస్తూ గ్రామానికి వచ్చిన మొత్తం ఇళ్లలో 1/6 కేటాయించి ప్రస్తుతం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో ఎస్సీ వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. వాటిని నిర్మించుకుంటూ ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎస్సీ ప్రజలు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ గాజులపేటలో మరి ఎస్సీ వాళ్ళకు సహకారం చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఇల్లు కాంగ్రెసే ఇచ్చింది, మరొకనాడు భూములు కాంగ్రెసే ఇచ్చింది, మరొకనాడు వేరే ప్రాంతంలో ఇల్లు కట్టించింది, మరొక ప్రాంతంలో ఇల్లు కట్టించింది. ఎన్ని రకాలుగా చూసినా కాంగ్రెస్ ప్రభుత్వమే మాకు చేదోడుగా వాదోడుగా ఉన్నది. ఇల్లు ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ, మమ్మల్ని ఆదుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ, అన్ని విధాలుగా మా ఎస్సీలను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ అని తల ఎత్తి మరి చెప్పిన సందర్భాలు ఎస్సీ ప్రజలలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎస్సీ ప్రజలను అనునిత్యము ఆదుకుంటూ ఎస్సీ వాళ్ళ అభివృద్ధికి మరి ప్రాధాన్యతనిస్తూ కాంగ్రెస్ పార్టీ మరి వారిని ఎంతో ఉన్నతమైన స్థితిలో చూస్తున్నది అని చెప్పవచ్చు.